Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. నిన్న మనము ఎలాంటి వాడు అయితే, ఎలాంటి గుణాలుంటే మనము పరబ్రహ్మమునందు ఆయన పదప్రాప్తి సంప్రాప్తిస్తుందో మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు తర్వాతే ఇంకా ఏంటో చూద్దాము. బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి సమః సర్వేషు భూతేషు సద్భుక్తిం లభతే పరాం. ఏంటంటే సచ్చిదానంద ఘన పరబ్రహ్మ యందు ఎవడైతే ఏకీభావస్థితుడై ప్రసన్న మనస్కుడై ఉండి యోగిలాగా దేనికి శోకింపకుండా ఉంటాడో, దేనిని కోరుకోకుండా దేని మీద కోరికలు లేకుండా ఉంటాడో, సమస్త ప్రాణుల యందు కూడా సమభావం కలిగి ఉంటాడో వాడు నా పరాభక్తిని పొందుతాడు అని తెలియజేస్తున్నారన్నమాట. భక్త్యా మామభిజానాతి యావాన్యశ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. ఈ బ్రహ్మభూతుడైన యోగి ఈ పరాభక్తి ద్వారా నేనెవరిని, ఎంతటి వాడనో అని యథార్థంగా యథాతథంగా అంటే ఎలా ఉంటే అలాగా నా తత్వాన్ని తెలుసుకుంటాడన్నమాట. అలా భక్తితో నా తత్వాన్ని తెలుసుకున్న వెంటనే, గ్రహించిన వెంటనే అతడు నాలో లీనమైపోతాడు. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. ఈ సమస్త కర్మల యందు కూడా వాటి నుండి కర్తృత్వభావాన్ని వీడి ఆ కర్మల ఫలరూపమైన సమస్త భోగాలని కూడా త్యజించి నన్నే ఆశ్రయించిన వాడు, అలాగా ఉన్నటువంటి కర్మయోగి కర్మలను అన్నింటినీ సర్వదా ఎప్పుడూ కూడా చేస్తూ నా అనుగ్రహంతో ఈ సనాతనమైన శాశ్వతమైన ఈ పరమపదాన్ని పొందగలడు అని తెలియజేస్తున్నారు శ్రీకృష్ణ భగవానులు. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్త సతతం భవ. సర్వకర్మలను కూడా నిండు మనస్సుతో నాకే అర్పించి సమబుద్ధి రూపయోగాన్నైనది అవలంబించి ఎప్పుడైతే మత్పరాయణుడై సంతతము చిత్తమును నాందే నిలిపి ఉండాలి. మరి మొదటి నుంచి కూడా చెప్పింది అది, మీ కర్మని మీరు చెయ్యండి అంటే మీకై వసగిన పనిని మీరు చెయ్యండి, అనుమానించొద్దు, దాని ఫలితం గురించి మీరు ఆలోచించొద్దు అని మొదటి నుంచి కూడా మనకి తెలియజేస్తున్న విషయం. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ తరిష్యసి అధ చేత్వమహంకారాత్ న శ్రోష్యసి వినంక్ష్యసి. ఇలా నేను తెలియజేసిన విధంగా మరి నాయందే మనస్సుని నిలిపితే నా అనుగ్రహం వలన ఈ సమస్తమైన కష్టాల నుండి కూడా అనాయాసంగా బయటపడగలుగుతారు. ఒకవేళ అహంకారం చేత నా మాటలను పెడచెవిన పెడితే నష్టాలని పొందుతారు. అంటే పరమార్థ పదాన్ని నుండి భ్రష్టుడవుతారన్నమాట. ఇదంతా ఏంటంటే మనకి తెలియజేస్తున్నారు, కానీ అర్జునుని ద్వారా అర్జునునికే చెప్తున్నారనమాట. ఈ పరమార్థ పదాన్ని నుండి భ్రష్టుడవుతావు అని. యదహంకారమాశ్రిత్య నయోత్వ ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్షతి. ఈ అహంకారవసన నేను ఈ యుద్ధాన్ని చేయను అని కానీ నీవు నిశ్చయించుకుంటాం వృధా. ఎందుకంటే నీ స్వభావమే యుద్ధం చేయటానికి నిన్ను పురిగొల్పుతుంది. స్వభావజేన కౌంతేయ నిబద్ధ స్వేన కర్మణ కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వశోసి తత్. ఓ అర్జున, ఈ మోహ ప్రభావమున నీవు చేయడానికి ఇష్టపడని కర్మను కూడా నీ యొక్క పురాకృత స్వాభావిక కర్మలతో అంటే సంస్కారములచే అనమాట బంధింపబడి ఆ ప్రభావంగా నీవు అవసుడవై చేస్తావన్నమాట. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా.
అర్జున, శరీర రూప యంత్రాలని అధిరోహించిన సర్వప్రాణుల హృదయాల యందు కూడా అంతర్యామిగా ఉన్న పరమేశ్వరుడు తన మాయ చేత వారి వారి కర్మలను అనుసరించి వారినే భ్రమింపచేస్తూ ఉంటాడు. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. ఓ ఇంకా అర్జున, అన్ని విధాలుగా ఆ పరమేశ్వరుణ్ణే శరణు అడగాలి. అతని కృపచేతనే పరమశాంతిని కానీ శాశ్వతమైన పరమపదాన్ని కానీ పొందగలవు. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యతరం మయా నిమృష్వైతదశేషేణ యథేచ్ఛసి తదా కురు. ఈ విధంగా అత్యంత గుహ్యాద్గుహ్యతరం, అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని నేను నీకు అందించాను. ఇప్పుడు నీవు ఈ పరమగోప్యమైన జ్ఞానాన్ని పూర్తిగా గ్రహించి నీకిష్టమైన రీతిగా ఆచరింపు అని తెలియజేశాడు. మరి చూసారండి, ఎంత రహస్యమైన విషయాన్ని అర్జునునికి అందజేశాడో. అలాగా అతనికి అందజేయడం వలన దాని ద్వారా మరి ప్రజానీకానికి మొత్తానికి కూడా లోకానికి ఒక మంచి సందేశాన్ని మనకైతే ఇవ్వగలిగారు. దాన్ని పట్టుకుంటే ఆ పరమపద ప్రాప్తి మనకు లభిస్తుంది. వదిలేస్తే చెప్పారుగా, నీ కర్మని నువ్వు చేయమని, మన కర్మకు మనం పోతామన్నమాట. అంటే ఏంటి, మన కర్మకి మనం పోతామని తిడితే కూడా చూడు ఎవరైనా ఏమంటారు, పో నీ కర్మకు నువ్వే పోతావు అంటారు. అది తిట్టు కాదు, ఏంటంటే మనం చేసిన పని వలన లభించే లాభం కానీ నష్టం కానీ మందే అది. అదన్నమాట. మంచిగా చేస్తే మంచి ఫలితాన్ని పొందుతావు, చెడ్డగా చేస్తే చెడ్డ ఫలితాన్ని పొందుతావు, అదన్నమాట. అందుకే మొదటి నుంచి కూడా పోరా నీ కర్మ ఇంతే, నిన్నెవరు బాగు చేయలేరు అంటారు. అంటే ఏంటి, ఇప్పుడు కృష్ణుడు మనకి ఇన్ని అధ్యాయాలు ఇన్ని శ్లోకాల్లో చెప్పిందంతా కూడా విని మనము దాన్ని పాటించమనుకోండి, మన కర్మకు మనమే పోతాం. అదన్నమాట. మంచి చెప్తారు పెద్దలు, వినడం అనేది మన అదృష్టం అది కదరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. రేపు మళ్ళీ కలుసుకుందామరా. బాయ్.